కాకినాడ నగరంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. బుధవారం వాసవి మాత అమ్మవారి జయంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథ వైశ్య ప్రముఖులు హాజరై పూజలు చేశారు. ఈ సందర్భంగా బాల త్రిపుర సుందరి అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ గ్రంథి నారాయణరావు బాబ్జీ మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి కార్యక్రమాలు ఘనంగా జరిగేందుకు నూతన ప్రభుత్వం ఎంతగానో సహకరించిందన్నారు.
కన్యకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర తేజో నీరాజనం దర్శయామి. హర నమ పార్వతీపతయే హర హర.
ఈ రోజుని వైశ్యుల కులదేవత అయినటువంటి కన్యకా పరమేశ్వర అమ్మవారి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి రాష్ట్రాల్లోనే, దేశవ్యాప్తంగా కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది చాలా వైశ్యులకు ఒక రకమైనటువంటి గర్వకారణం. దీనికి ప్రభుత్వం కూడా, కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా సహకరించారు. ఈ ఫంక్షను ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోవాలనేటువంటి దృష్టితోటి అందరూ కూడా ఉన్నారు, చేస్తున్నారు. అలాగే మన కాకినాడలో కూడా ఆర్వీ సంఘాలకి అనుబంధంగా ఉన్న సంఘాలు అన్నీ కూడా ఇప్పుడే మన మా జిల్లా ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. అన్ని సంఘాలు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీళ్ళందరికీ, వైశ్యులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.